రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి పది కాలాల పాటు ముఖ్యమంత్రి కావాలని, అదే పార్టీ శ్రేణుల లక్ష్యం కావాలని Y S R Congress party parliamentary chief Rajahmundry M P Margani Bharatram తెలిపారు. గురువారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నగరంలోని పలు చోట్ల అత్యంత ఘనంగా పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీటీఆర్ఐ ఆటో స్టాండ్ వద్ద అజ్జరపు వాసు ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకల్ని వైభవంగా నిర్వహించారు. అజ్జరపు వాసు ఆధ్వర్యంలో వినూత్నంగా జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పలు సంక్షేమ పథకాల లబ్ధిదారుల చేతుల మీదుగా కేక్ను కట్ చేయించారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఉంది తమ్ముడు, నెక్స్ట్ వెళ్ళిపోతాం. కూర్చోండి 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 కూర్చోండి.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కేక్ కట్ చేస్తున్నారమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్యమే కాకుండా వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంట్లో పని లేకుండా ఉన్నందుకు పచ్చి డబ్బులు కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకునేటువంటి చూసిన ఒక అందమైన ప్రదేశం కనబడుతుంది అంటే అది మన మార్గాని భరతరామ్ గారు. ఆయన గొప్ప గొప్ప ఆలోచనలు ఈ రోజు నగరాన్ని ఎంతో సుందరీకరణ చేస్తున్నాయి. వైఎస్ఆర్ చేయూత ఏ కొడుకైనా సరే డబ్బులు ఇస్తాడో లేదో తెలియదు కానీ జగనన్న మాత్రం నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఇస్తున్నారు. అమ్మఒడి అమ్మఒడి ప్రతి ఒక్క పిల్లాన్ని కూడా చదివిస్తే ఆ తల్లులకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆ పిల్లల భవిష్యత్తుకి మరింత ఇదిగా అభివృద్ధి పదంలో నడిచే విధంగా జగనన్నకి జగనన్న లాంటి గొప్ప మనసుకి ఈ రోజు ఇక్కడ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర, బాబు కాకి చొక్కేసుకున్నాడు ముందుకు. వైఎస్ఆర్ వాహన మిత్ర వాహన మిత్ర ద్వారా ఆటో డ్రైవర్లందరినీ కూడా ఆదుకునే విధంగా, క్యాబ్ డ్రైవర్ని ఆటో డ్రైవర్లు ఆదుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్క ఆటోకి కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇన్సూరెన్స్ కోసం ఇస్తున్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మన మార్గాని భరతరామ్ గారు కూడా మొన్న గొప్ప ఆటో ర్యాలీ కూడా పెట్టడం జరిగింది. జగనన్నకి ఆ రోజే మన భరతరామ్ గారి ఆధ్వర్యంలో ఆటో ర్యాలీ కూడా పెట్టాం. రెండు ఇంటింటికి రేషన్, ఇంటింటికి రేషన్ ద్వారా వీళ్ళందరికీ ఉపాధి కల్పించి ప్రజలందరికీ కూడా ఇంటికి రేషన్ వెళ్ళే భాగ్యం మన జగన్మోహన్ రెడ్డి గారు కల్పించి ప్రతి ఒక్కరికి ఉపాధి ఇచ్చినటువంటి జగన్ గారికి ఈరోజు శుభాకాంక్షలు. అమ్మ ఆడవాళ్ళందరూ వెనకాల వచ్చేయండి, టెంట్ నుంచి ఆడవాళ్ళందరూ బయటకు వచ్చేయండి అమ్మా.
అమ్మా ఒకసారి ఇలా రండి సార్, మెయిన్ కేక్.
అంటే రాష్ట్రంలో చూపించిన అజ్జరపు వాసు, వాసుకి ప్రత్యేకించి ఇది జగనన్న ప్రభుత్వం, ఇది జగనన్న పథకాలను చూపించినటువంటి వాసుకి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన అందరికీ కూడా, పార్లమెంట్ మెంబర్కి, డాక్టర్ గారికి, అందరికీ, ఆవుమల్లి మన పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కలిసి పనిచేద్దాం, కష్టించి పనిచేద్దాం, పార్టీని మరలా అధికారంలో తీసుకొద్దాం. జై జగన్.
అమ్మ కేక్ కట్ చేసిన అందరూ కూడా బయటకు వచ్చారు. ఈరోజు సంక్షేమ పథకాల లబ్ధిదారులందరికీ కూడా, మన వార్డులో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మన మార్గాని భరతరామ్ గారు, మన రూరల్ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు, సిటీ కోఆర్డినేటర్ గూడూరు శ్రీనివాస్ గారు, అలాగే మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా ఈరోజు
మీరేంటి? Very good. Very nice. దా మరి మాస్క్ తీయండి, అదే మాస్క్ తో పెట్టేయాలి. నెక్స్ట్ ఐటమ్ చేసి నెక్స్ట్ కేక్.
కానీ ఎంత సందర్భాలైనా సరే మన మధ్యలోకి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే జగనన్న పుట్టినరోజుకి మేమందరం కూడా కేక్ కట్ చేస్తాం.
ఎవరికి వచ్చింది వసతి? నీకు వచ్చిందా వసతి?
మీరందరూ కూడా సమీపించిన ప్రతి ఒక్క మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెక్స్ట్ పెన్షన్లు వస్తున్నాయా? కాదు, మూడు వేలు ఎప్పుడు వస్తుంది పెన్షన్ తెలుసా?
వైఎస్ఆర్ హౌసింగ్ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత.
మాటలు చూస్తుంటే ఎంత హాస్యాస్పదంగా ఉందనంటే, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈ లోకేష్ అంత అవినీతి పరుడు ఇంకొకడు లేడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మరి కంటికి తండ్రికి తెలిసే అవినీతి చేస్తున్నాడా లేదా అని మాట్లాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే లోకేష్ అనే వ్యక్తి మోడీ గారు దత్తపుత్రుడు ఈ పవన్ కళ్యాణ్ అని చెప్తున్నాడు. అక్కడేమో పురంధరేశ్వరి గారు మేము పవన్ కళ్యాణ్ గారితో కలిసి మేము వెళ్తున్నాం ముందుగానే అంటున్నారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు అంటారు మేము పవన్ కళ్యాణ్ గారితో కలిసి అన్నారు. అసలు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటో అర్థం కావట్లే. అటేమో బీజేపీ తెలుగుదేశాన్ని ఒప్పుకోరంట, ఇటేమో పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీ అంటాడు, ఇటేమో టీడీపీ అంటాడు. అసలు ఈ పొత్తు ఏ రకంగా వికసిస్తుందో ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న ప్రజలను ఒక్కటే ఆలోచన చేయమని కోరుతున్నా. ఇటు తెలంగాణలోనేమో పవన్ కళ్యాణ్ గారు జనసేన బీజేపీ కలిసి పో పోటీ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనేమో పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నారు. అంటే ఇక్కడ బీజేపీతో పోటీ చేస్తారో లేదో తెలియదు. అంటే ప్రజల్ని ఒకటి ఆలోచన చేయమని కోరుతున్నా. అవకాశవాద రాజకీయం చేస్తున్నారు. అంటే ఎవరు ఎక్కువ ప్యాకేజ్ ఇస్తే ఆ ప్యాకేజీకి మొగ్గు చూ చూపించే రాజకీయ నాయకులు మనకు అవసరమా అని అడుగుతున్నా. ఇవాళ వీళ్ళకి ఓట్లు చూస్తే ఇక్కడ లేవు. నివా నివాసం ఉండేదేమో హైదరాబాద్. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు నివాసం ఉండేది హైదరాబాద్లో, రాజకీయాలు చేసేది ఆంధ్రప్రదేశ్లో. ఎంత శోచనీయమండి. అంటే పది సంవత్సరాల నుంచి కూడా అక్కడే ఉంటున్నారే. రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అయినా కూడా ఇవాళన్న రోజుకి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు నివాసం ఉండకుండా రాజకీయాలు చేసేది ఎక్కడ, పడుకునేదేమో అక్కడ. మనకి ప్రజలకి ఇంకేం భరోసా కల్పిస్తారు? జగనన్న ఇవాళ చూడండి, అమరావతిలో కూర్చుని, తాడేపల్లిలో కూర్చుని ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఎవరు కూడా ఏ ఆఫీస్కి వెళ్లకుండానే వాలంటీర్లతో ఇవాళ సంక్షేమ పథకాలు కల్పిస్తున్నారు. మెడికల్ కాలేజీలు నిర్మాణం చేస్తున్నారు. నాడు నేడు కిందన స్కూల్స్ ని మాడిఫై చేస్తున్నారు. ఇంక ఇంతకన్నా పథకాలు నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎవరు కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందండి. అసలు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు, అధికారం ఇచ్చి మీరు ఏం చేశారు, ప్రజల్ని ఏం ఉద్ధరించారని అడుగుతున్నారు. ఇప్పుడు పది అంశాలు ఉంటే పదిలో తొమ్మిది మేము ప్రజలకు అందించాం. పదిలో కనీసం ఒకటి కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు అందించకుండా భవిష్యత్తు గ్యారంటీ నా షూరిటీ అంటే ఎవడు నమ్ముతాడండి? ప్రజలు ఎవరో కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేవు. మీది అవకాశ రాజకీయం, అవకాశ రాజకీయాన్ని ఎవ్వరు కూడా విశ్వసించరని ఈ సందర్భంగా తెలియపరుస్తారు.